నమస్కారం. Welcome to Pasumarthi astrology centre. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Please do subscribe my channel for more videos. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్యంలోని అంశాలని ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. గత కొన్ని వీడియోలుగా పంచమం గురించి తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు సప్తమము, సప్తమ భావాధిపతి భావము ఎలా ఉంటే ఏంటి అనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. అత్యంత ముఖ్యమైన అంశం వివాహం అనేది ప్రతి మనిషి జీవితంలో కూడా ఎన్నో కలలు కొని ప్రతి ఒక్కరూ కూడా వివాహం చేసుకుంటున్నారు. కానీ ఆ కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయి. సంవత్సరంలోపే, రెండేళ్లలోపే డైవర్స్లు అవటం చాలా మన భారతీయ వివాహ వ్యవస్థకే ఇది చాలా పెద్ద పెట్టు. అంటే ఎక్కడికి వెళ్తున్నామో ఏమో తెలియట్లేదు. టెక్నాలజీస్ పెరుగుతున్నాయి, చదువులు పెరుగుతున్నాయి, ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీ వస్తుంది. వేలల్లో నుంచి సంపాదన లక్షల్లోకి వెళ్ళింది, లక్షల్లో నుంచి కోట్లలోకి వెళ్తుంది ఆదాయాలు, అలాగే ఆస్తులు స్థిర. కానీ మనిషి కిందకి వెళ్ళిపోతున్నాడు. రకరకాల భావనలు, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, ఒకళ్ళు చెప్పిన మాట వినకపోవటం, తల్లిదండ్రుల మాట వినకపోవటం, ఇట్లా రకరకాలైన కారణాలు. అలాగే కొన్ని స్వయంకృత అపరాధం, పూర్వజన్మ పాప పుణ్యఫలమే మనం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాము అని మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. మనది కర్మభూమి భారతదేశం కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే మన జీవిత విధానం కూడా ఉంటుంది. మనం ఏదైతే చేశామో అదే మనకి ప్రతిఫలంగా వస్తుంది. పుణ్యం చేశావు, నీకు మంచి జీవితం వస్తుంది, మంచి విద్య వస్తుంది, మంచి ఉద్యోగం, మంచి ఆదాయం, మంచి ఇల్లు అన్నీ కూడా వస్తాయి. సరే, వాళ్ళకి ఇబ్బందులు లేవా అంటే ఉంటాయి. ప్రతి మనిషి కూడా అంతా జీవితం అంతా సాఫీగా సాగదు. సో కాబట్టి కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా మనం ఈ వీడియోలో వివాహ సమస్యలు ఎలా వస్తున్నాయి, ఏ కారణాల వల్ల వస్తున్నాయి అనే విషయాన్ని జ్యోతిషపరంగా తెలుసుకునే విషయం చేద్దాం. సరే, బయట ఏదైనా కానివ్వండి, అవి చాలా ఉంటాయి ఇంపాక్ట్స్. ఎక్స్టర్నల్ ఫ్యాక్ట్స్ ఉంటాయి, ఇంటర్నల్ ఫ్యాక్ట్స్ ఉంటాయి, రకరకాల ఉద్దేశాలు రకరకాలు ఉంటాయి. అలాగే మనం జ్యోతిషపరమైన పరంగా ఎటువంటి జన్మజాతక చక్రంలో ఏ ఏ గ్రహ స్థితుల వల్ల, గ్రహాల కాంబినేషన్ వల్ల మనం గత వీడియో ఒకటి చేసుకున్నాం. గ్రహ దృష్టి, అలాగే యుతి, అలాగే వీక్షణ దృష్టి, అలాగే కేంద్ర కోణ సంబంధాలు, వీటన్నిటి వల్ల కూడా కొన్ని ఫలితాలు అనేవి నిర్దేశించబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఎవరికి అసలు ద్వికళత్ర యోగం, త్రికళత్ర యోగం ఉంటాయి, వివాహ సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహం కాకపోవటం ఒక ఎత్తు అయితే, వివాహం అయిన తర్వాత విచ్ఛిన్నం అవటం అనేది ఒక ఎత్తు. కాబట్టి చాలా పెద్ద సమస్య అనేది ఇది. వివాహ సమస్యలు రావటం, మధ్యలోనే విడిపోవటం, లేదా ఒకళ్ళు ఆకస్మికంగా మరణించటము, లేదా డైవర్స్ తీసుకోవటం సంవత్సరం రెండేళ్లలోనే, సంతానం కలగకపోవటం, కొంతమందికి సంతానం కలిగినా కూడా వారు విడిపోవాలనుకోవటం. సో ఇట్లా రకరకాలైన ఇబ్బందులు అనేవి ఇప్పుడు వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటినీ మనం కొంత సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరెవరికి వివాహ సమస్యలు రావచ్చు, వివాహానికి ముందు కానీ వివాహం కావటానికి కానీ వివాహం అయిన తర్వాత కూడా వారి జీవితంలో, అలాగే ద్వికళత్ర త్రికళత్ర యోగాలు అనేవి ఎలా ఉంటాయి, ఎలా ఎటువంటి కాంబినేషన్స్ ఉంటే మనకి ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కుజ శుక్రులు ఈ రెండు గ్రహాలు రెండులో ఉండి క్రూర గ్రహాల దృష్టి ఉన్నట్టయితే వారికి ఇబ్బందులు, చికాకు, కలతలు జీవితంలో ఉంటాయి అని చెప్పి చెప్పారు. మనకి ఇక్కడ పాపగ్రహాలు క్రూరగ్రహాలు అంటే ముఖ్యంగా తీసుకుంటే శని చాలా ఇబ్బంది పెడతాడు. అలాగే రవి కూడా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అలాగే రాహుకేతువులు వీరితో కలిసి ఉన్నా కూడా ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. సప్తమాధిపతి కానివ్వండి, సప్తమానికి కారకుడు కానివ్వండి, సప్తమంలో ఉన్న గ్రహం కానివ్వండి, అలాగే సప్తమంలో రాహుకేతువులు ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే శని మరియు రాహువులు లగ్నంలో కానీ సప్తమంలో కానీ ఉన్నట్టయితే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే కుజ శుక్రులు 2 లేదా 8లో ఉన్నా కూడా వీరికి వివాహం పట్ల అసలు విముఖతగా ఉంటుంది, ఇష్టం ఉండకపోవటం, ఒకవేళ ఏదో బలవంతంగా చేసినా సరే అది వీరికి సమస్యగా మారి విచ్ఛిన్నం అవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే 6th lord 2లో ఉన్నా కూడా ద్వితీయంలో మనకి 6th lord వచ్చేటప్పటికి శత్రుస్థానం అంటాం, అది శత్రు రోగ రుణస్థానం కాబట్టి అది మనకి దూరం చేస్తుంది, పరం చేస్తుంది. 6th and 11th లార్డ్లు మన దగ్గర నుంచి దూరం చేస్తాయి ఆ భావాన్ని. వీరు కనుక ద్వితీయంలో వచ్చి ఉంటే కనుక ద్వితీయం అనేది కుటుంబ స్థానం కాబట్టి వారికి ఈ ఎడబాటు అనేది ఉంటుంది అని చెప్పి మనం చెప్పచ్చు. అలాగే కుజుడు 6లో ఉన్నా కూడా ఇటువంటి ఎడబాటు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు విడిపోయే సమస్యలు వస్తూ ఉంటాయి. కుజుడు మరియు శుక్రులు సప్తమంలో ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బంది వస్తూ ఉంటుంది. కాబట్టి వివాహ సమయంలో 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసి అవతల వారి జాతకంలో కూడా, ఉదాహరణకి అమ్మాయి జాతకంలో మనకు కనబడింది కాబట్టి అబ్బాయికి కూడా సప్తమం కాస్త బలంగా ఉండి గట్టిగా ఆ బంధం గట్టిగా ఉండేటట్టుగా చేయాలి. చేయదు అది కూడా బలహీనంగా ఉంది, పాపగ్రహయుతమై ఉన్నది, లేదా పాపకత్తిరిలో పడి ఉన్నది, పాప దృష్టి ఉన్నది, గ్రహ దృష్టి అని అంటే ముఖ్యంగా శని కుజుల దృష్టి, వీరి పరివర్తన కానివ్వండి, దృష్టి కానివ్వండి, కలయిక కానివ్వండి, ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటుంది. 100% వీరికి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అయినా సరే వారికి డిస్టర్బెన్సెస్ రావటం, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా వివాహం కాకుండా చెడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వివాహం అయినా సరే వారికి డిస్ప్యూట్స్ వచ్చి విడిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అలాగే ఒకవేళ చేసాము, ఆ ముహూర్తం అన్నా గట్టిగా ఉంటే ఉంటారు. ముహూర్తాన్ని కూడా మనం గట్టిగా పెట్టుకోవాలి. ముహూర్తం సరిగా లేకపోయినా కూడా ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ముహూర్త భాగం చెప్పుకునేటప్పుడు మనం ఏ ఏ వాటికి ఎటువంటి ముహూర్తాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు మనం వివాహానికి ఈ ద్వికళత్ర యోగము, వివాహ సమస్యలు చెప్పుకుంటున్నాం కాబట్టి వీటి గురించి చెప్పుకుందాం. అలాగే కుజ శుక్రుల గురించి చెప్పుకున్నాం. 7లో ఉన్న 4వ అధిపతి శని బుధ కేతువులు 8లో ఉన్నా కూడా వీరికి వివాహం అనేది విముఖతగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఇష్టం లేకపోవటం అనేది ఎక్కువగా వివాహం పట్ల కూడా ఉంటుంది. కాబట్టి మనం చతుర్థాధిపతిని కూడా చూస్తూ ఉండాలి. అలాగే లగ్నంలో కానీ సప్తమంలో ఉన్నా కూడా ఇలాంటి విముఖతే ఉంటుంది అని చెప్పి చెప్పటం జరిగింది. అలాగే క్షీణచంద్రుడు 3లో ఉండి పాపదృష్టి చెందితే, క్షీణచంద్రుడు అంటే మనకి వృశ్చికంలో ఉంటేనే క్షీణపడతారు చంద్రుడు, అక్కడ నీచపడతారు. అలా అని కాకపోయినా క్షీణచంద్రుడు అంటే మనకి పౌర్ణమి తర్వాత నుంచి మనకి చంద్రుడు కొంచెం క్షీణిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే పౌర్ణమి తర్వాత మనకి జన్మిస్తారో వారిని ముఖ్యంగా ఇక్కడ పరిగణలోకి తీసుకుంటే కనుక క్షీణచంద్రుడు తృతీయంలో ఉంటే 3లో ఉండి అన్నారు. 3లో అంటే లగ్నం నుంచి 3వ భావంలో ఉండి పాపదృష్టి నొందితే కూడా ఇలాంటి వివాహ సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే వీరికి ద్వికళత్ర యోగం ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే శని రవి కలిసి 2లో ఉన్న విడివిడిగా ఉన్నా కూడా వీరికి కొంత వివాహ జీవితంలో ఇబ్బందులు అనేవి వస్తాయి. అలాగే నవాంశలో 3వ భావంలో కూరగ్రహం ఉంటే వివాహ సమస్య లేదా వాయిదా పడుతూ ఉంటుంది. మనం వివాహానికి నవాంశని పరిశీలించాలి అని 1కి 2 సార్లు చెప్పడం జరిగింది. మన పెద్దలు పూర్వీకులు కూడా మనకి చాలాసార్లు చెప్పడం జరిగింది. అంటే ప్రతి గ్రహానికి పరీక్ష చేయడానికి ఆ గ్రహ బలం ఎంత ఉంది అని తెలుసుకోవటానికి నవాంశని పరిశీలించాలి. మనం వివాహము నవాంశ అని ఒక వీడియో చేసుకుందాం. అలాగే రాశి నవాంశ అని కూడా ఒకటి రాశిచక్రం నవాంశ చక్రం గురించి చెప్పుకున్నాం. ఒకసారి వివాహం నవాంశ గురించి కూడా మరొక వీడియో చేసుకుందాం. అలాగే గురువు అష్టమంలో ఉన్నా కూడా కొంత ఇబ్బంది పెడతాడు అని చెప్పని చెప్పటం జరిగింది. అలాగే రెండో అధిపతి 8లో ఉన్న అష్టమ స్థానం అనేటప్పటికీ ఆపోజిట్ జెండర్కి కుటుంబ స్థానం అవుతుంది. అలాగే మనకి ఆయుర్దాయ స్థానం అవుతుంది. కాబట్టి ఆ స్థానం కూడా మనం పరీక్షించాలి. అలాగే 4లో శని ఉండి బలహీనపడితే, బలహీనపడటం అంటే శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు అతను బలహీనపడతారు, లేదా నీచ పొందితే బలహీనపడతారు ముఖ్యంగా. లేదు పాపకత్తిరిలో రాహు రహి వాటి మధ్యలో ఉన్నప్పుడు ఇబ్బంది పడతారు. మేషంలో ఉన్నప్పుడు ఆయన నీచపడతారు కాబట్టి తన బలం కోల్పోతారు. అలాగే శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి అక్కడ ఇబ్బంది అనేది వస్తుంది.
అలాగే శని, కేతు, కుజుడు ఏ ఇద్దరు కలిసి 12లో ఉన్నా సరే వివాహానికి విముఖత ఉంటుంది. అలాగే ఎడబాటు కూడా ఉంటుంది. వివాహం చేసుకున్న తర్వాత విడిపోయే సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే శుక్రుడు మరియు కుజుడు, కుజుడు మరియు శని, శని మరియు శుక్రుడు సమసప్తకాల్లో ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బంది అనేది మనకి ముఖ్యంగా కనబడుతుంది. మనం ముఖ్యంగా ఇక్కడ తీసుకోవాల్సింది శని కుజుల కాంబినేషన్ అయితే మనకి చాలా చార్ట్స్లో కనబడుతూ ఉంటుంది. వీటి ఫలితం కూడా మనం ఎక్కువగా చెప్తూ ఉంటాం. నేను చూసిన చార్ట్స్లో ఇవి ఈ శని కుజుల కాంబినేషన్ వల్ల ఇబ్బంది అయితే చాలామంది పడుతున్నారండి. శని కుజుల కాంబినేషన్, యుతి, అలాగే దృష్టి, శని కుజుని చూడటం, కుజుడు శనిని చూడటం, అలాగే కలిసి ఉండటం, శని క్షేత్రాల్లో కుజుడు, కుజుడు క్షేత్రాల్లో శని, ఈ వీళ్ళు తప్పకుండా వైవాహిక జీవితంలో ఇబ్బంది అనేది పడుతూ ఉన్నారు. ఉదాహరణకి కొన్ని చూసుకుంటే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే పెళ్ళి అయ్యి విడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక వివాహం అయిపోయి రెండో వివాహానికి రెడీగా, రెండో వివాహం చేసుకోవాలంటే వీరికి కొంత భయం వేస్తూ ఉంటుంది. ఇలాగే ఉంటుందేమో మన జీవితం అనే ఒక భయం కూడా మనకి పట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా చూసుకోవాలి. అలాగే 7th and 12th lord interchange, ఇది కూడా మంచిది కాదు అని చెప్పని చెప్పారు. 7th lord 12thలో, 12th lord 7thలో ఉన్నా కూడా ఇది వైవాహిక సమస్యలకి ఇబ్బంది పెడుతుంది అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. అలాగే 12th lord 12th భావంలో రాహు, ఇది కూడా మనకి ఇబ్బంది పెడుతుంది అని చెప్పారు. 6th and 11th lord ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడుతుంది. 6th lord and 11th lord వీరు పరం చేస్తారు, మన దగ్గర నుంచి దూరం చేస్తారు. కాబట్టి వీళ్ళు కనుక ఇలా 12th లార్డ్తో కానీ 12th భావంలో కానీ రాహువు 6th and 11th లార్డ్తో కలిసి ఉన్నట్టయితే వీరు ఇబ్బంది అనేది పెడతారు అని చెప్పని మనకి చెప్పడం జరుగుతుంది. ఇది కొంచెం లెంతీ వీడియో ఉంది కాబట్టి మనం దీన్ని రెండు భాగాలుగా చేసుకున్నట్టయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మరి నెక్స్ట్ వీడియోలో దీనికి ఇంకొన్ని పాయింట్స్ని మనం యాడ్ చేసుకుని ఈ ద్వికలత్ర యోగము అలాగే వైవాహిక సమస్యలు ఎలాంటి చార్ట్స్లో మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి, వివాహం విముఖత చూపిస్తూ ఉంటారు, వివాహం చేసుకుని కొంత దూరంగా ఉంటారు, విడాకులు తీసుకోరు కానీ దూరంగా ఉంటూ ఉంటారు, కొంతమంది వదిలేస్తుంటారు, 1-2 పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతూ ఇట్లా కొంతమంది ఉన్నారు. మనం టీవీల్లో పేపర్లో చూస్తూ ఉంటాం, తప్పించుకుని తిరుగుతున్నారు వాళ్ళు, మగవాళ్ళు ఆడవాళ్ళు ఇట్లా మోసం చేశారు. నిన్నో మొన్న టీవీలో కూడా చూడటం జరిగింది, 40 పెళ్ళిళ్ళు చేసుకున్నది ఒక ఆవిడ అని. అట్లాగే మగవారు ఒకళ్ళనే అంటానికి లేదు, మనం చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిశీలించుకొని ముందుకు వెళ్ళటం అనేది ఎంతైనా మంచిది. కాబట్టి కొంత మనం మన జన్మ జాతక చక్రాన్ని పరిశీలించుకుని మన జీవితంలో ముఖ్యమైన ఘట్టం కాబట్టి వివాహం అనేది ముందుకు వెళ్ళాలి. కాబట్టి వీడియో మీద సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతైనా మంచిగా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.